Friends, welcome to my channel. భవాని ధర చేసిన కుట్రని తెలుసుకొని ఊహించని షాక్ ఇచ్చిన విష్ణు. ఒకటైన విష్ణు వరలక్ష్మి నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. విషం కలిపిన జ్యూస్ని కొద్దిగా తాగడంతో వరలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. వరలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత డాక్టర్నైతే పిలిపిస్తాడు విష్ణు. తన చేతి గోళ్ళు అలాగే కళ్ళు నీలి రంగులో మారాయంటే తను తాగిన జ్యూస్లో ఎవరో విషప్రయోగం చేశారు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అది విని ఒక్కసారి ధరా భవానీ షాక్ అయిపోతూ ఉంటారు. అసలు వరలక్ష్మి మీద విషప్రయోగం ఎవరు చేస్తుంటారు అని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇక వరలక్ష్మి తల్లి అయితే అంటూ ఉంటుంది, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను వరమ్మ, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే నీకు ఏదోటి ప్రమాదం జరుగుతుందని. పిల్లల కోసం తనకి ఇష్టం లేకపోయినా తెగించి మనసు చంపుకొని ఇక్కడ ఉంటుంది. ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను ముందే ఊహించాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి తల్లి అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే, అంటే ఇక్కడ మనుషుల్ని చంపేవాళ్ళు ఉన్నారని నీ కూతుర్ని పంపించనన్నావా అని అంటూ వేదవతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే విష్ణు అయితే, ఇక ఆపండమ్మా, వరలక్ష్మి అలా స్పృహ లేకుండా పడుంటే మీ గొడవేంటి అని అంటూ ఉంటుంది ఉంటాడు విష్ణు అయితే. గొడవ కాదురా, తనకి పాయిజన్ కలిసిందని డాక్టర్ చెప్తుంది, అది ఎలా కలిసిందో తెలుసుకోవాలి అని వేదవతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే తనకి ప్రమాదం ఏమీ లేదు, ఇంజెక్షన్ చేశాను, కొంచెమే పాయిజన్ వెళ్ళింది కాబట్టి సరిపోయింది, అలా పూర్తిగా ఆ డ్రింక్ కానీ తాగుంటే అసలు తను బ్రతికేదే కాదు అని డాక్టర్ అయితే చెప్తారు. చాలా thanks doctor, సమయానికి వచ్చారు అని డాక్టర్కి డబ్బులు ఇవ్వబోతూ విష్ణు అయితే విష్ణు జేబులో నుంచి పాయిజన్ బాటిల్ అయితే కింద పడుతుంది. పాయిజన్ బాటిల్ కింద పడడం చూసిన సుధా అయితే ఇక బాటిల్ని తీసి, ఇది పాయిజన్ బాటిల్ అంటే వరలక్ష్మి వదిన తాగే జ్యూస్లో నువ్వే వి విష్ణు అన్నయ్య విషం కలిపావా అని అంటూ సుధా అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక భవానీ అయితే, ఇదెప్పుడు చేశావే అని ధరాని అడుగుతూ ఉంటుంది. ఇలాంటిది ఏదైనా రివర్స్ అయితే ఆ విష్ణు మీదకే వెళ్ళిపోతుందని నేను కూడా తెలివిగా ఆలోచించానమ్మా, ముందే విష్ణు జేబులో అది వేసేశాను అని అంటూ ఉంటుంది ధర అయితే. నీకు బాగా తెలివెక్కువైందే అని అంటూ ఉంటారు భవానీ అయితే ధర అని అంటూ ఉంటుంది. తరువాత వేదవతి అయితే, ఏంట్రా విష్ణు పాయిజన్ బాటిల్ నీ జేబులో ఉందేంటి అని అంటూ ఉంటే, నాకు తెలీదమ్మా, అసలు ఈ బాటిల్ ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అంటే వదిన్ని చంపాలని నువ్వే అనుకున్నావా అని అడుగుతూ ఉంటుంది నందిని. వదిన మీద నీకు ఏదో కోపం ఉందని అనుకున్నాం కానీ అన్నయ్య, కానీ చంపేంత కోపం ఉందని అసలు అనుకోలేదు. ఎందుకన్నయ్యా వదినంత తప్పు ఏం చేసింది అని అంటూ ఉంటుంది నందిని అయితే. అప్పుడే పిల్లలిద్దరిని విష్ణు అయితే మీరిద్దరైనా నన్ను నమ్మండి, నేను అలాంటి వాణ్ణి కాదు అని అంటూ ఉంటే అమ్మని మాకు దూరం చేసేసి శాశ్వ శాశ్వతంగా మమ్మల్ని మీ నీ దగ్గర ఉండించుకోవాలని చూసావా? అమ్మని ఎందుకు చంపాలని చూసావు? నువ్వు ఇంత కిరాతకుడువా? చెప్పు డాడీ చెప్పు అంటూ ఆ చెంప ఈ చెంప విష్ణుని కొడుతూ ఉంటుంది వై వెన్నెల అయితే. అప్పుడే వైష్ణవి, వెన్నెల నిజ నిజాలు తెలుసుకోకుండా డాడీ పట్ల అలా ప్రవర్తిస్తావేంటి, నీకు అసలు బుద్ధుందా అని అంటూ ఉంటుంది వైష్ణవి వెన్నెలని. నీకే బానే చెప్తావో, నువ్వు నాన్న కూతురువు కదా, అమ్మ చనిపోతే మనమే అనాథ అయ్యేది, నీకు అసలు గుర్తుందా? అక్కడ విషం తాగి స్పృహ లేకుండా పడుంది మన అమ్మే అని అంటూ వెన్నెల అయితే వైష్ణవితో అంటూ ఉంటుంది. నాకు మాత్రం బాధ లేదా, కానీ నాన్న మాత్రం అమ్మని చంపడానికి విషం కలిపుండరు, ఇప్పుడే నేను తేలుస్తాను అని వైష్ణవి అయితే అంటూ ఉంటుంది. ఏంటి బుడ్డది తేలుస్తాను అంటుంది, ఎలా తేలుస్తుంది అని అనుకుంటూ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈలోపు వరలక్ష్మికి అయితే స్పృహ వస్తుంది. అప్పుడే ఇక సుధా అయితే విష్ణు అన్నయ్య జేబులో నుంచి పాయిజన్ బాటిల్ పడిందొదినా అని అంటూ ఉంటారు. విష్ణునే కావాలని నిన్ను చంపాలని పాయిజన్ కలిపాడు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి తల్లి అయితే. అప్పుడే వరలక్ష్మి అయితే ఆయన అలాంటి వారు కాదు, నా మీద కోపం ఉండొచ్చు, ఏదో చిన్న చిన్నగా నన్ను బాధ పెట్టాలని అనుకోవచ్చు, కానీ ప్రాణాలు తీసే అంత దుర్మార్గుడు కాదు విష్ణుగారు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. అప్పుడే ఇక వైష్ణవి అయితే ఎవరు ఏం చేశారో మొత్తం క్లియర్గా తెలిసిపోయింది డాడీ, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని అంటూ వీడియోని చూపిస్తూ ఉంటుంది. సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిన వీడియో అది. ఆ వీడియోని చూసి ఒక్కసారి విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న వరలక్ష్మి కూడా ఆ సెల్ ఫోన్ని తీసి వీడియోని చూస్తుంది. ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటా ఉంది వరలక్ష్మి కూడా. నాకు తెలుసు ఇదంతా చేసింది ఈ ధరేనని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడేక విష్ణు అయితే ధరాని చంప పగలగొడతాడు. నువ్వు మారిపోయావనుకున్నాను, కానీ ఇంకా నువ్వు ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నావంటే నిన్ను ఇంట్లో ఉండనిచ్చి చాలా పెద్ద తప్పు చేశాను. ఆ రోజు కడుపులో ఉన్న బిడ్డ కోసం నా తమ్ముడు నా కాళ్ళు పట్టుకుని బతిమలాడితే నిన్ను ఇంటి పని మనిషిని చేస్తే అప్పుడైనా బుద్ధొస్తుంది కదా, బుద్ధిగా ఉంటావని అనుకున్నాను తప్ప ఇంతకి తెగిస్తావని అస్సలు అనుకోలేదు. ఇన్ని రోజులు నా బిడ్డలని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను, కానీ నీలాంటి ఆడది నా ఇంట్లో ఉంటే ఎప్పటికైనా నా భార్యకి నా పిల్లలకి కూడా ప్రమాదమే అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. ఇక విష్ణు అన్న మాటలకి ధర అయితే అప్పుడే మరి మీరు నా జీవితాన్ని నాశనం చేసినప్పుడు అని ధర తిరుగు ఎదురు తిరుగుతుంది. అప్పుడే విష్ణు అయితే ఇప్పుడు ఈ వీడియోని పోలీసులకి చూపించి మిమ్మల్ని నేను ఇద్దరినీ కూడా అరెస్ట్ చేయిస్తాను అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే భవానీ ఏదో తెలియక చేసింది, ధరాని వదిలేయండి, ధరాని తీసుకొని నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే, అసలు నువ్వు ఆడదానివేనా? మరొక ఆడదాన్ని చంపడానికి కన్న కూతురికి సహాయం చేస్తావా? ప్రాణం అంటే నీకు అంత తేలిక అని అంటూ భవానీని కూడా చంప పగలగొడతాడు విష్ణు అయితే. అప్పుడే పిల్లలిద్దరూ వీళ్ళిద్దరినీ కూడా అస్సలు వదిలిపెట్టకు డాడీ, వాళ్ళిద్దరినీ కూడా జైలుకి పంపించాలి అని అంటూ ఉంటే అప్పుడే వెన్నెల విష్ణు కాళ్ళ మీద పడుతుంది. అమ్మ చనిపోతుందేమో అని భయంతో నిజంగా మీరే కలిపారేమో అని మీ మీద నేను చాలా అబండాలు వేసి కొట్టాను డాడీ, నన్ను క్షమించండి, మీరు కూడా నన్ను కొట్టండి అని వెన్నెల అంటూ ఉంటుంది. లేదమ్మా, నాకేమీ బాధ కలగలేదు, కన్న తల్లి మీద ఎంతో ప్రేమని చూపించావు, ఎవరైనా ఈ సిచ్యువేషన్లో అలాగే మాట్లాడతారు, ఎందుకంటే చాలాసార్లు మీ అమ్మ విషయంలో మా అమ్మని చంపడానికి చూసి నా మీ అమ్మని కూడా నేను అలాగే మాట్లాడాను అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక రాజశేఖర్ అయితే ఇంత జరిగాక నిజాన్ని బయట పెట్టక తప్పదు, మీ అమ్మని చంపాలని చూసింది వరలక్ష్మి కాదు ధర అని రాజశేఖర్ కూడా నిజాన్ని బయట పెట్టేస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.